మీరు గత 5 ఏళ్లలో చేసిన దుర్మార్గ పాలన, రాక్షస పాలన, ఆర్థిక వ్యవస్థను చేసినటువంటి చిన్నాభిన్నం, వీటన్నిటిని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా సరిచేయాలనేటువంటి ఆలోచనలోనే మేము అంతా సరిదిద్దుకుంటూ రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో పెట్టడానికి మేము పడే తంటాలు ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ప్రజల దగ్గర ఎక్కడా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. మీరే తప్పు చేసి మీరే ప్రజల మీద భారం పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామనేటువంటి ప్రజల్లోకి వెళ్తున్నారంటే అసలు సిగ్గుందా మీకు ఈ మాట అడగటానికని కూడా కొంచెం మాకు సిగ్గుతో తలదించుకుని మిమ్మల్ని ప్రశ్నించే పరిస్థితి మాకు వచ్చింది. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టానుసారంగా ఆయన ఛార్జీలు పెంచుకుంటా పోయారు కాబట్టే ఈరోజు ఉన్న పడంగా అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని సరిచేయటానికి కొంత సమయం పడుతుంది. ఖచ్చితంగా ఆ ఛార్జీల్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనుభవజ్ఞులు కాబట్టి, పాలనలో చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది కాబట్టి, మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి రాష్ట్రాన్ని సరైన మార్గంలో తీసుకొచ్చేటువంటి కార్యాచరణ గత 6 నెలల్లో జరుగుతుంది. ఎన్ని అబద్ధ ప్రచారాలు, ఎన్ని మోసాలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేశారో మనందరికీ తెలిసినవే.